మాట తప్పడం, మడమ తిప్పడం జగన్ బ్రాండ్ అంబాసిడర్ అవుతే, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పెట్టినటువంటి సంతకాల్ని అమలు చేయడం అది చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమైంది. ఏదైతే రేపు 1వ తేదీన విడతల వారి పింఛను పెంపు కాదు, ఒకేసారి అన్న మాట ప్రకారం పెంచినటువంటి పింఛన్ పెంచేటువంటి 1వ తేదీ చారిత్రాత్మకమైనటువంటి రోజు అని చెప్పి ముందుగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఏదైతే పెన్షన్లు అనేది తెలుగుదేశం ప్రభుత్వం, ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించకముందు పింఛన్లు అంటే ఏదో ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే రిటైర్మెంట్ ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి వచ్చేటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఒకటే ఆలోచన చేశారు. ఎవరైతే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, సమాజంలో ఆదరణ లేక నిరాదరణకు గురవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి కూడా పింఛన్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో 35 రూపాయలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ని ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ. ఆ రకంగా ప్రారంభించినటువంటి ఆ పింఛన్ని మరి ఆ రోజు మీరందరూ కూడా చూస్తారు, 2014లో రాష్ట్ర విభజన సమయంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో 200 రూపాయలు ఉండేటువంటి పింఛన్ని 2000 రూపాయలకు పెంచినటువంటి మానవతావాది చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఎవరైతే మరి ఈ యొక్క వృద్ధులు, వితంతులు, దివ్యాంగులతో పాటు ఎవరైతే ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో, ఇంకా అంటే ఇట్లా ఎవరైతే సమాజంలో పెన్షన్ పొందలేనిటువంటి వాళ్ళను కూడా ఆ రోజు 14, 19లో వాళ్ళకు కూడా పెన్షన్లు ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఆ రకంగా 2000 రూపాయలు అందుకునేటువంటి పింఛను ఆ 2019లో తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చి ఉండుంటే ఆ 2000 రూపాయలు 3000 రూపాయలు అన్నమాట ప్రకారం మేము 2019 జూన్ నెలలోనే మేము ప్రజలకు ఇచ్చి ఉండేవాళ్ళం. కానీ దురదృష్టం, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏదైతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముంచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అధికారంలోకి వచ్చి మరి ఆ రోజు మొట్టమొదటి సంతకం పెన్షన్లు పెంపు అని చెప్పి 3000 రూపాయలకి పెంచుతానని చెప్పి మరి మొట్టమొదటి సంతకం అయితే పెట్టాడు. కానీ దాన్ని విడతల వారీగా మార్చి 250, 250, 250 కాడికి అట్లా 5 సంవత్సరాలు 1000 రూపాయలు పెంచడానికి సమయం తీసుకుని దగ్గర దగ్గర మేము క్యాలిక్యులేట్ చేస్తే 2000 రూపాయలని 3000 రూపాయలు వెను వెంటనే జూన్ నెలలో పెంచకపోవడం వల్ల 5 సంవత్సరాల్లో ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు 30,000 రూపాయలు నష్టపోయారు ఇవాళ 5 సంవత్సరాల్లో.
అంటే ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల మీద కూడా కనికరం లేనటువంటి, మానవత్వం లేనటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు ఎవరైనా ఉన్నారని అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకు కూడా మాట తప్పి మడమ తిప్పి మోసం చేసినటువంటి గనుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. మరి ఈరోజు ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా చూశారు. మరి అన్న మాట ప్రకారం అధికారంలోకి వచ్చినటువంటి మరునాడే మరి ఏదైతే ఈ పెన్షన్ పెంపు మీద సంతకం పెట్టడమే కాదు, మొట్టమొదటి 1వ తేదీనే ఆ పెంచినటువంటి పింఛను ఏదైతే ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులది 3,000 రూపాయలు పెంచిన 4,000 రూపాయలకి పెంచి, ఆ 4,000 రూపాయలు కూడా ఈ నెలతో కాదు, ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక ప్రామిస్ చేశామో ఆ రోజు నుంచి, అంటే ఏదైతే మరి ఏప్రిల్ నెలలో ఏదైతే చెప్పామో మరి ఏప్రిల్, మే, జూన్, అప్పుడు ఆ బ్యాలెన్స్ ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000, 3,000 ప్లస్ ఇప్పుడు పెంచినటువంటి పింఛను 4,000, మొత్తం 7,000 రూపాయలు రేపు 1వ తేదీన ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు మరి అందుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరైతే దివ్యాంగులు అయితే మరి గతంలో 3,000 రూపాయలు పింఛను ఏదైతే ఉందో మరి ఆ 3,000 రూపాయలని రేపు 6,000 రూపాయలకి పెంచి, అది కూడా 3 నెలల బ్యాలెన్స్ ఏదైతే 3 3 9,000 రూపాయలు ప్లస్ 6,000 రూపాయలు అంటే 15,000 రూపాయలు ఇవాళ దివ్యాంగులకు అందించేటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం అనంటే ఆ రోజు 2019లో ఎవరైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3,000 రూపాయలు పింఛనుంటే 19లోనే 3,000 రూపాయలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెంచిన పింఛనుంటే 5 సంవత్సరాల దివ్యాంగులది 3,000 రూపాయలని ఒక్క రూపాయి కూడా 5 సంవత్సరాల్లో పెంచాల. కనీసం 2,000 రూపాయలది విడతల వారీగానే పెంచి పెంచి ఏదో మోసం దాగా అయినా కొంత చేశారేమో కానీ దివ్యాంగులది అయితే ఒక్క రూపాయి కూడా పెంచలేదు అని అంటే పాపం నిజంగా దివ్యాంగులు. ఎందుకంటే నేను కూడా చూస్తూ ఉన్నా, ఎక్కడైనా గ్రౌండ్ లెవెల్కి వెళ్తూ ఉన్నప్పుడు పాపం మెంటల్లీ డిజార్డెడ్ కానీ అదేవిధంగా ఫిజికల్గా కానీ, అంటే తమ పనులు తాము చేసుకోలేక తల్లిదండ్రులకి బంధువులకి ఎంతో భారం అవుతున్నటువంటి స్థితిలో వాళ్ళకి సేవ చేస్తున్నందుకు నిజంగా తల్లిదండ్రుల్ని వాళ్ళ బంధువులకి చేతులెత్తి దండం పెట్టినా కాళ్ళకు మొక్కినా కూడా వాళ్ళు నిజంగా వాళ్ళు చేసే సేవ అటువంటిది. అటువంటి వాళ్ళకి కనీసం ఆ పింఛను పెంచి ఇస్తే పాపం ఆ కుటుంబానికి కొంచెం భారం తగ్గి ఉండేది. కానీ దురదృష్టం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఆ దివ్యాంగులకి ఇచ్చేటువంటి 3,000 పింఛన్ని ఒక్క రూపాయి కూడా పెంచాలనేటువంటి ఆలోచన ఆయనకు రాలా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మానవత్వంతో 3,000 రూపాయలని 1,000 రూపాయలు 2,000 రూపాయలు పెంచడం కాదు, 3,000 రూపాయలని డబల్ 6,000 రూపాయలు చేసి ఈరోజు ఆ కుటుంబానికి అందిస్తూ ఉన్నాం. ఎవరైతే శాశ్వత వికలాంగతత్వం ఉండి, ఎవరైతే బెడ్ మీద ఉండి పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే మరి ఉన్నారో అంటే ఈ యొక్క పక్షవాతం కానీ లేదా డయాలసిస్ కానీ ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10,000 నుంచి 15,000 రూపాయలు కూడా మరి పెర్ మంత్ మరి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆలోచన ఏదైతే రేపు 1వ తేదీ నుంచి ఏదైతే అమలు జరుగుతుందో మరి ఇది ఒక రకంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు. మరి ఆ పింఛను పెంపు ఏదైతే ఉందో మరి అది రేపు 1వ తేదీన ఉదయం 6 గంటల నుండి మొత్తం ప్రతి సచివాలయ పరిధిలోనూ కూడా ప్రారంభమవుతుంది. రాష్ట్ర చరిత్రలో ఆ పెన్షన్లు ఏదైతే ఉందో అది కూడా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ఆయనే గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నారో ఆ లబ్ధిదారుడికి ఒక ముఖ్యమంత్రి నేరుగా రేపు ఏదైతే ఆ యొక్క పెన్షన్ పంపిణీకి శ్రీకారం పడుతూ ఉన్నారో అది కూడా దేశ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన విషయం. అంటే పింఛన్లు పెంచడమే కాదు, ఎవరైతే ఆ పెన్షన్ అందుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మాకు గౌరవప్రదమైనటువంటి వాళ్ళు, అంచేత వాళ్ళకి మేమే వెళ్ళి స్వయంగా వెళ్ళి సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచనతో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ అందజేయడం చాలా చాలా సంతోషం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈ పెన్షన్లు కూడా ఇప్పుడే నేను చూసాం ఎంత పెద్ద ఎత్తున పెరుగుతూ ఉందంటే, మరి ఏదైతే మరి చూసాం గతంలో మన పాలకొల్లు నియోజకవర్గం, మరి పాలకొల్లు నియోజకవర్గం చూస్తే గతంలో జూన్ నెలలో ఇచ్చారు పెన్షన్ 8,79,19,500, అంటే దగ్గర దగ్గర 8,79,00,000 ఇచ్చారు. మరి అదే ఈ నెల ఇచ్చేటువంటి పెన్షన్లు కనుక చూస్తే 19,97,20,500, అంటే ఎక్కడ 8 కోట్లు ఎక్కడ 20 కోట్లు, అసలు ఎంత పెద్ద ఎత్తున పింఛన్లు పెరిగినాయి అనేది మనం ఇచ్చేటువంటి అమౌంట్ని బట్టి మనందరికి కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందులో కూడా మరి రాష్ట్రంలో కూడా మనం చూస్తాం, ఏదైతే గతంలో చూస్తే దగ్గర దగ్గర మరి ఉన్నదానికి ఇప్పుడు దగ్గర 4,400 కోట్ల రూపాయలు ఈ నెల మనం రాష్ట్ర వ్యాప్తంగా మనం పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి. అది లాస్ట్ టైం అయితే నియర్లీ 1,900 కోట్ల వరకు ఉండేది రాష్ట్రంలో. అంటే ఈ రకంగా రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 5 సంవత్సరాల్లో 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు మన నెత్తి మీద పెట్టినా కూడా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం కోసం ఈవేళ ఇంత పెద్ద ఎత్తున మరి ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులను ఆనుకునేటువంటి విధంగా మరి మొదటి తేదీనే వాళ్ళందరికీ కూడా ఇంటింటికి పింఛను ఇవ్వడం చాలా సంతోషం. ఇందులో కూడా ఇంకొక విషయం కూడా నేను మానవత్వం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు చెప్తూ ఉన్నానంటే, మరి ఏదైతే గతంలో వాలంటీర్స్ ద్వారా ఇంటింటికి పింఛను అందించేటువంటి ప్రక్రియ ఉండేది, మరి ఏదైతే మొన్న ఎన్నికల నిబంధనల దృష్ట్యా అది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్, ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో ఎన్నికల వేళ ఆ 2 నెలలు కూడా వాళ్ళని పక్కన పెట్టి ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా వాళ్ళకి పెన్షన్లు ఇవ్వండి అని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చెప్తే, జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా రాజకీయాలు వాడుకోవడం కోసం ఏదైతే మేము కూడా చాలా క్లియర్గా సజెషన్ చేశాం, ఏదైతే మన సచివాలయ సిబ్బంది ఉన్నారు, ప్రతి సచివాలయంలోనూ యావరేజ్ని 10 మంది ఉన్నారు, ఆ సచివాలయ పరిధిలో ఒక 400 500 పెన్షన్స్ ఉన్నాయి. అంచేత ఒక్కొక్క సచివాలయ సిబ్బంది కనీసం ఒక 40-50 ఇస్తే 1 డే 2 డేస్లో కంప్లీట్ చేసేయచ్చు, అట్లా మీరు చేయండి అని చెప్తే లేదు లేదు అని చెప్పి ఆ నెపం అంటే ఆ ఇంటింటికి అందుకునేటువంటి పెన్షన్లు ప్రతిపక్షాల ద్వారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వల్ల ఆగిపోయాయని దాన్ని కూడా రాజకీయ లబ్ధికి వాడుకోవడం కోసం మండు టెండల్లో వడగాల్పుల్లో ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని మొదటి నెల సచివాలయాలకు రమ్మని, పంచాయతీలకు రమ్మని పాపం 20-25 మంది ప్రాణం మీదకి తెచ్చినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. మరి అటువంటి పరిస్థితి నుంచి పోయిన రెండో నెలైనా ఉన్నా వాళ్ళని గట్టెక్కిస్తారని అనుకుంటే ఏదో పెనం మీద ఉన్న వాడి పరిస్థితి పొయ్యిలో పడినట్టుగా రెండోసారి ఏకంగా బ్యాంక్ అకౌంట్లోకి వేసాం, మీరు తెచ్చుకోండి అని అంటే పాపం ఏ బ్యాంకులో వాళ్ళకి అమౌంట్ పడిందో, ఎక్కడ ఆధార్ కార్డు ఎక్కడ వర్క్ చేస్తుందో అని తెలియనిటువంటి స్థితిలో దాన్ని ఆ టైంకి పెన్షన్లు అందుకోలేక కొంతమంది నా దగ్గర కూడా వచ్చి ఈ రోజుకి కూడా ఆ నెల పెన్షన్ అందుకోలేనిటువంటి వాళ్ళు ఉన్నారని అంటే అవకాశం ఉన్నా కూడా కేవలం రాజకీయ లబ్ధి కోసం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వృద్ధుల్ని, వితంతుల్ని, దివ్యాంగుల్ని ఏ రకంగా ఆ 2 నెలలు కూడా నరకం చూపించడం మనందరం కూడా చూసాం. ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే సెంట్రల్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ ఆ రకమైనటువంటి నిబంధనలు ద్వారా ఇచ్చిన ఈ రకంగానే ఆ రోజు మేము వాళ్ళకి ఇంటింటికి పెన్షన్ ఇచ్చి ఉండేవాళ్ళం అని మేము చెప్పాం ఆ రోజు. అందుకని ఆ రోజు అన్నమాట ప్రకారం నిలబెట్టుకుని రేపు 1వ తేదీన ఎవరైతే ఈ సచివాలయ సిబ్బందులు ఇప్పుడు ఉన్న ఏదైతే పరిధుల దృష్ట్యా మరి తాత్కాలికంగా ఆ సచివాలయ ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళని ఉపయోగించుకుని ఈవేళ డోర్ టు డోరు పింఛన్లు రేపు 6 గంటలకే ఎవ్వరు ఏ ఇబ్బంది పడకుండా మీ ద్వారా కూడా మళ్ళీ చెప్తూ ఉన్నాం ఈవేళ. ఎందుకంటే చాలా ఆతృతగా చూస్తూ ఉన్నారు ఎవరైతే వృద్ధులు, వితంతులు, దివ్యాంగులందరూ కూడా. ఎందుకంటే 7,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇట్లా అందుకుంటారు కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన చెందక్కర్లా. ఒక గంట అయినా ఒక అరగంట అయినా మీ ఇంటికే వస్తారు. మీరు ఎక్కడ కూడా గమ్మున ఇంకా రాలేదు అని మీరు ఎక్కడ అనక్కర్లేదు. ఎందుకంటే దీనికి సంబంధించిన అమౌంట్ కూడా, ఎందుకంటే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గతంలో అంత మోసం దగ. లాస్ట్ టైం కూడా నేనే స్వయంగా సచివాలయాలకు వెళ్ళి, ఎందుకంటే 3వ తేదీ వచ్చింది, 3వ తేదీ వస్తే పెన్షన్లకి ఇంకా డబ్బులు అందరిలా పెన్షనర్లకి వాళ్ళందరూ కూడా సచివాలయాల దగ్గరికి వచ్చి కూర్చున్నారు. ఏదైతే వాలంటీర్స్ని ఇవ్వద్దంటం వల్ల వీళ్ళకి పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం, ఇంతమంది 3వ తారీఖు వచ్చేసింది, ఇన్నే పెన్షన్లు అందలేదు, కేవలం వాలంటీర్స్ని పక్కన పెట్టడం వల్లని ప్రభుత్వం దుష్ప్రచారం చేసింది.
ఆ రోజు నేను ప్రతి సచివాలయం దగ్గరికి వెళ్ళా, 5-6 సచివాలయాలు ఆ రోజు 3వ తేదీ ఏమో మీ సచివాలయానికి ఎంత వచ్చిందని అడిగా అమౌంట్, మాకు 9,000 రూపాయలు వచ్చిందని చెప్పారు 3వ తేదీ. బయట చూస్తే 90-80 మంది వెయిట్ చేస్తున్నారు ఆ రోజు. అంటే 9,000 అంటే ముగ్గురికి వస్తుంది పెన్షను. అంటే 3వ తేదీ వచ్చినా కూడా గవర్నమెంట్ ఒక డబ్బులు వేయలా. మే నెలలో పెన్షన్, అది మే నెల పెన్షను వాళ్ళు వేయకుండా మరి 3 రోజులైనా కూడా పెన్షన్ వేయలా. అక్కడ 9,000 వేస్తే ఎంతమందికి ఇస్తారు? అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులను కూడా ప్రతిపక్షాల మీద నెట్టేసేటువంటి విధంగా వాళ్ళు అసత్యాలు అబద్ధాలు ఆ రోజు ప్రచారాలు చేసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు అట్లా కాదు. ఇప్పుడే మన కలెక్టర్ గారు, ఇప్పుడు మన వెస్ట్ గోదావరి అదేవిధంగా ఏలూరు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మా పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే అధికారులు కూడా మాట్లాడడం జరిగింది. అమౌంట్ నిన్ననే మొత్తం అంత అమౌంట్ కూడా బ్యాంకుల్లోకి ఇవ్వడం జరిగింది. బ్యాంకుల నుంచి కూడా ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది సచివాలయం వారికి కూడా విత్డ్రా చేసేసి ఆ సచివాలయ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో కూడా పెట్టడం జరిగింది. ఆ సచివాలయ చేతిలో ఆ అడ్మిన్లో ఉన్నటువంటి అమౌంట్ ఈరోజు నైటు ఎవరైతే ఆ యొక్క సిబ్బంది ఎవరైతే ఉన్నారో దాని ప్రకారం వాళ్ళ అమౌంట్ ఈ నైట్ అందజేస్తారు. ఆ అమౌంట్ తీసుకుని మార్నింగ్ 6 గంటలకే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అంటే మోసం దగా చేసే ప్రభుత్వానికి, మాట నిలుపుకుని ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వానికి జస్ట్ డిఫరెన్స్ చూడమని చెప్తూ ఉన్నా. ఏదైతే ఆ రోజు పెన్షన్స్ 3వ తారీఖు కూడా అమౌంట్ వేయకుండా అది మా మీదకి నెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు మేము 2 days before కానీ, ఎందుకంటే ఈవేళ ఆదివారం వచ్చింది, బ్యాంకులకి సెలవు ఉంటుంది, సోమవారం 1వ తేదీ వచ్చింది, సోమవారం 1వ తేదీని పెన్షన్లు ఇవ్వాలి అని అంటే శనివారమే మేము బ్యాంకులకి అమౌంట్ వేసి డ్రా చేసామని అంటే ఆ వృద్ధులు, వితంతులు, దివ్యాంగుల పట్ల మాకున్నటువంటి కమిట్మెంట్ ఏంటనేది దీన్ని బట్టి మీ అందరికీ అర్థమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఎక్కడైనా చిన్న చిన్న కూడా పొరపాట్లు లేకుండా పర్ఫెక్ట్గా 100% కూడా క్లియర్ చేయాలి 2 డేస్లో. అందులో పర్టికులర్గా ఇప్పుడు మాకు కూడా అధికారులు కూడా చెప్తూ ఉన్నారు, అట్లీస్ట్ రేపు 12 1 గంట టైంకి 70% అయినా క్లియర్ చేసుకుంటాం. రేపు సాయంత్రానికి ఒక 90% అయినా వాళ్ళకి అందజేసుకుంటాం. ఏదైనా ఎక్కడైనా ఆ ప్లేస్లో లేకుండా వేరే ప్లేస్లో ఉండి కొడుకు దగ్గర కూతురు దగ్గర ఎక్కడైనా ఉండి కొంతమంది ఏదైనా హాస్పిటల్ పర్పస్లో బెడ్ మీద ఉంటే అట్లా 5 to 10% ఏదైనా రిమైనింగ్ ఉంటే అది కూడా మేము వాళ్ళ దగ్గరికే వెళ్ళి మేము ఇచ్చి క్లియర్ చేసుకుంటామని చెప్పడం జరిగింది. అంచేత ఎవరూ కూడా మరి పెన్షన్ల కోసం ఎక్కడా కూడా అధైర్యపడకుండా, ఆదుర్త పడకుండా మీ ఇంటి దగ్గర మీరే ఉండండి. అన్నమాట ప్రకారం మీ యొక్క అమౌంట్ 7,000 రూపాయలు వృద్ధులు వితంతులకి ఏదైతే మరి 15,000 రూపాయలు ఏదైతే దివ్యాంగులకి రేపు మీ ఇంటి దగ్గరే అందరికీ కూడా అందజేస్తారని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ కూడా ఎవరైతే మన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా సోషల్ మీడియా మీరందరూ కూడా ఉన్నారు, దీన్ని కూడా అందరికీ కూడా చెప్పి, ఎందుకంటే పాపం వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు కాబట్టి కొద్దిగా ఆదుర్ద అది ఉంటుంది. అటువంటిది ఏం అక్కర్ లేకుండా అందరినీ ఎవరింటి దగ్గర అనుకుంటే ఒక గంట అటు ఇటు అయినా సరే ఇంటి దగ్గరే పింఛన్ మనం పట్టుకు.
For more videos like this, subscribe Big TV channel.